దేవుడిపై నమ్మకం లేదు అన్న రాజమౌళికి సంబంధించిన ఇష్యూ మాత్రం ఈ మధ్య బాగా వైరల్ అవుతూ ఉంది. ఆయన అలా అనడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అనేక మంది నెటిజన్స్, అలాగే సనాతన సాంప్రదాయానికి సంబంధించి పోరాటాలు చేస్తున్న వారు, ఆ సభ్యులు వీళ్ళందరూ కూడా వ్యతిరేకత వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఇప్పుడు రాజమౌళి గారు అంటే ఆయన ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు, ఒక స్థాయికి వెళ్ళిపోయారు ఆల్రెడీ. మంచి హిట్స్, అలాగే ఏ సినిమా తీసినా కూడాను ఆదర్శంగా ఉంటుంది, ఈ సినిమాలో ఒక ఖచ్చితంగా ఒక మెసేజ్ ఉంటుంది, లేకపోతే ప్రాజెక్ట్ అనేది తీసుకోరు అని చెప్పేసి ఒక పాన్ ఇండియా లెవెల్ మూవీస్ ని అందించిన ఆయనని ప్రతి ఒక్కరు కూడా ఒక గురువులాగా తీసుకుంటూ ఉంటారు, ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి భారతదేశ మూలాలు ఏవైతే ఉన్నాయో సనాతన సాంప్రదాయానికి సంబంధించి వీటిని కించపరుస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఆయనకి నమ్మకం లేకపోతే నమ్మకం లేకపోవచ్చు, బట్ నేను నమ్మను అని అనడం ఎంతవరకు వాస్తవము, ఇది కరెక్ట్ కాదు ఇలా అనడము, అది యువత పైన ప్రభావం పడుతుంది. నెక్స్ట్ జనరేషన్స్ కి ఎలాంటి మెసేజ్ మీరు ఇవ్వదలుచుకున్నారు మీరు తీసే సినిమాల ఆధారంగానే? ఎందుకంటే విజువలైజేషన్ ఏదైతే చూస్తామో ఇది బాగా ఇంపాక్ట్ పడుతుంది, వినేదానికన్నా చూస్తూ వినేదానికి పూర్తి స్థాయిలో ఇంపాక్ట్ పడుతుంది. మరి ఇలాంటి ఇంపాక్ట్ పడే అవకాశం ఉన్న నేపథ్యంలోని మీరు తీస్తున్న సినిమాలు కానీ మీ మాటలు కానీ సొసైటీ మీద ఎంత తీవ్ర ప్రభావం చూపిస్తాయి అన్నది మీరు గుర్తుంచుకుని మాట్లాడాలి ఏదైనా కూడా అన్నట్లుగా ఇక్కడ విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే నిజంగానే రాజమౌళి అంటే అందరికీ కూడా ఆయన అంటే చాలా ఇష్టము, మంచి గొప్ప దర్శకుడు. ఆ ఏ సినిమా తీసినా కూడా అదొక యూనిక్, అది మళ్ళీ ఇంకొకరు ఎవరు దాన్ని కాపీ చేసి కూడా తీయలేరు అన్న ఫీలింగ్ వస్తుంది ఆ అని వ్యక్తపరుస్తూ ఉంటారు అందరూ కూడా. ఆయనకి సంబంధించి ఎప్పుడు కూడా పాజిటివ్ వైబ్సే కనిపిస్తూ ఉంటాయి. సో అంత ఉన్నత స్థాయికి వెళ్ళిపోయారు ఆయన. Pan India level, pan world levels అని అంటే ఇంకా వాళ్ళు ఆల్మోస్ట్ ఇంకా పైన ఎడ్జ్ లో ఉన్నారు అని అర్థం. సో ఇలాంటి వాళ్ళు చేసే వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో ఇవి తొందరగా తీసుకుంటారు జనాలు. అందుకనే కదా బ్రాండ్ ఏదైనా ప్రమోట్ చేయాలని అంటే అంబాసిడర్స్, బ్రాండ్ అంబాసిడర్స్ కింద సినిమా వాళ్ళని, గొప్ప గొప్ప పేర్లు ఉన్న వాళ్ళని తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక విచక్షణ, ఒక పద్ధతి అన్నీ ఉంటాయి. వీళ్ళు ఏం చెప్పినా కూడా ఒక రైట్ కోణంలో చెప్తారు అని చెప్పేసి ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి వాళ్ళని తీసుకుంటూ ఉంటారు ఏదైనా ప్రమోట్ చేయడానికి కానీ ఏదైనా. మరి ఇలా సినిమా అనే ప్రమోషన్కి ఖచ్చితంగానూ ఒక యూనిక్ సింబల్గా కానీ ఒక రోల్ మోడల్గా కానీ రాజమౌళి గారిని తీసుకునేటప్పుడు ఆయన ఈ రకమైన ఆ మాటలు మాట్లాడడం కానీ, అలాగే ఆ దేవుడిపై నమ్మకం లేదు అని, ముఖ్యంగా భారతదేశం నమ్మేదే దేవుడిని. వంద శాతం ప్రజల్లోనే తొంభై శాతం ఎనభై శాతం మంది దేవుడిని నమ్ముతారు, మిగిలిన రిమైనింగ్ అందరు నాస్తికులు ఉంటారు. సో వాళ్ళ సంగతి వదిలేసేయండి. బట్ మీరు తీస్తున్న సినిమాల్లోని దేవుడిని ఉపయోగిస్తూ ఉన్నారు, దేవుడికి సంబంధించిన క్యారెక్టర్స్ ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. మరి త్వరలో వారణాసి అనే ఒక సినిమా కూడా రాబోతోంది. మరి దీనిలో కూడాను క్యారెక్టర్స్ కొన్ని అట్లానే ఉండబోతున్నాయి అని, ఒక రాముడు ఇట్లా క్యారెక్టర్స్ ఉన్నాయి అని చెప్పేసి కూడా ఉంది. మరి ఇలాంటి సమయంలోని మీరు ఇలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ముఖ్యంగా బీజేపీ నాయకురాలు అలాగే విరించి హాస్పిటల్స్ కి సంబంధించి తెలుసు మనందరికీ కూడా మాధవీలత గారు. మరి ఈవిడ ఎప్పుడు కూడా సనాతన సాంప్రదాయాలకు సంబంధించి ఎక్కడ ఏం జరిగినా ముందు ఉంటారు. ఆ భారతీయ మూలాలను ఎప్పుడు కాపాడుకునే ప్రయత్నం చేస్తూ కూడా ఎప్పుడు పోరాట ప్రతిమతోనే ఆవిడ కనిపిస్తూ ఉంటారు ఎక్కడున్నా కూడా. సో ఈవిడైతే మాత్రం ఇప్పుడు రాజమౌళి గారి మీద కామెంట్ చేయడం జరిగింది. ఈవిడ మాట్లాడింది ఏంటి అని అంటే, నాకు దేవుడి పైన నమ్మకం లేదు అని రాజమౌళి చేసిన ఇటీవల వ్యాఖ్యలకి సంబంధించి ఆ చాలా బాధ్యతాయుతంగా మాట్లాడాలి. మీరు సమాజంలోని ఒక ఐకానిక్ పర్సన్ గా ఉన్నారు. ఆ మీరు మాట్లాడే ప్రతి మాట కూడా సొసైటీ చాలా తొందరగా గ్రాస్ప్ చేసి దాన్ని ఆ అవలంబించే పనిలో ఉంటుంది. అంటే దాన్ని ఆ అలాగే మారాలి అని ఆలోచిస్తూ ఉన్నంత ఎఫెక్ట్ ఉంటుంది మీరు మీ మీ గురించి తీసుకుంటే. సో అలాంటి మీరు ఇలా దేవుడి మీద నమ్మకం లేదు అని చెప్పేసి అంటే మాత్రం భారతీయ మూలాల్ని అవమానపరిచినట్టు, ఆ భారతదేశ సనాతన సాంప్రదాయాన్ని అవమానపరిచినట్టు. సో మీకు నమ్మకం లేకపోతే అది మీ దగ్గరే పెట్టుకోవాలి తప్ప ఒక ఓపెన్ గా మీరు చెప్పడానికి మీకు చెప్పే అవకాశం లేదు. ఇట్లా చేసి చేయడం వల్ల నెక్స్ట్ తరము యువత ఏం ఫాలో అవ్వాలి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే ఆవిడ ప్రశ్నించడం జరిగింది. అదే కాకుండా ఎందరో యువత వాళ్ళ మనసుల్లోని ప్రభావం చూపే సందేశంగా మారుతుంది. దయచేసి అంటే మీరు ఆ ఏమన్నారంటే విశ్వాసం అనేది బలహీనత కాదు, అలాగే వినయంగా ఉండడం పాతకాలం పద్ధతి కాదు అని చెప్పేసి కూడా అన్నారు. ఎందుకంటే ఎక్కువ దేవుళ్ళని పూజించిన మూఢనమ్మకం అది ఇది అని కొట్టిపారేస్తారు. లేదు కట్టుబొట్టు సాంప్రదాయంగా పద్ధతిగా ఉంటే వీళ్ళు పాతకాలం చింతపచ్చళ్ళు ఇవన్నీ కూడా అప్డేట్ అవ్వలేదు, ఈ జనరేషన్ కి సంబంధించిన వాళ్ళు కాదు, వీళ్ళందరూ వేస్ట్ అన్నట్టు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు. సో అది అలా కాదు, మన మూలాల్ని అగౌరవపరచడము, సాంప్రదాయాన్ని ఫాలో అయ్యే వాళ్ళు దేశ ఆ ఉన్నతికి వాళ్ళు వాళ్ళ దేశం యొక్క దాన్ని కాపాడడానికి వాళ్ళు అట్లాగా అవన్నీ మెయింటైన్ చేస్తూ వస్తూ ఉంటారు. సో వాటిని దయచేసి అవమానపరచకండి అని చెప్పేసి అన్న అన్నట్టుగా ఇందులో అర్థమవుతుంది. అంతేకాకుండా ఏమన్నారంటే విజయము మనలో వివేకాన్ని పెంచాలి కానీ విలువల్ని తగ్గించకూడదు అని చెప్పేసి అన్నారు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఇది. యాక్చువల్గా ఏదైతే విజయం రాజమౌళి గారికి వచ్చిన సక్సెస్ మాత్రము అసలు మనం ఎవరిమి కూడా అంచనా వేయలేనంత సక్సెస్ అది. సో అంతటి సక్సెస్ ని పొందిన పర్సన్ ఎట్లా ఉండాలి, ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలి, ఏం మాట్లాడితే సమాజానికి ఇది ఉపయోగపడుతుంది, దీనిలో మనం నెగిటివ్ ఇంపాక్ట్ పడేటట్టు ఏమైనా మాట్లాడుతున్నాం అట్లా ఆచితూచి ఏదైనా ఉన్నా కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఆ మీరు వివేకాన్ని మర్చిపోవద్దు, మీకు విజయం వచ్చింది కదా అని చెప్పేసి ఆ వివేకాన్ని మర్చిపోయి ప్రవర్తించొద్దు అని చెప్పేసి వీడు డైరెక్ట్ గానే కౌంటర్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ఆవిడ ఆ పోస్ట్ అయితే చేశారు ఎక్స్ లోనే. ఒక తిరగలి ఉంటుంది కదా, పప్పులు ధాన్యాలు అవి మనం రుబ్బుకుని పాతకాలంలో తిరగలు తిప్పేవాళ్ళం. సో అట్లాంటి ఆ తిరగలు తిప్పుతూ కూడా ఆవిడ ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. అంటే దీనికి సింబాలిక్ గా ఏంటంటే సాంప్రదాయాల్ని మనం ఇవి అన్ని పాత పద్ధతులు అని చెప్పేసి ఆ ట్రెడిషన్ని గుర్తు చేస్తూ కూడా ఆ వీడియోని ఆవిడ పోస్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన నెటిజన్స్ అంటే అఫ్ కోర్స్ రాజమౌళి గారికి సంబంధించిన ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది బాధాకరం అని అనిపించవచ్చు. ఎందుకంటే మనకు నచ్చిన మనిషిని మనం ఏదైనా అంటే తట్టుకోలేము కామన్ గాను. బట్ ఏదైనా కూడాను అందరమే మనం భారతదేశంలో ఉన్నాము అన్న విషయాన్ని మాత్రం మర్చిపోకుండా ఉంటే మంచిది. మనకంటూ ఒక సనాతన సాంప్రదాయాలు, పద్ధతులు ఉన్నాయి. అవి కొంతవరకు పాటించినా పాటించకపోయినా దేశానికి విలువ వన్నెను తెచ్చేవి అవే కాబట్టి వాటిల్ని దయచేసి కించపరిచే ప్రయత్నం ఎవరు చెయ్యొద్దు అని చెప్పేసి నెటిజన్స్ అయితే మెసేజ్ పెడుతూ ఉన్నారు. అంటే దేశాన్ని గౌరవించే వాళ్ళు, రాజమౌళి గారిని గౌరవించే వాళ్ళు కాదు, దేశాన్ని గౌరవించే వాళ్ళు ఇట్లా పెడుతూ ఉన్నారు. సో ఏదైనా కూడా.